నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి జాతర ఏర్పాట్లను పరిశీలించిన రాయచోటి సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయ డిఎస్పీ ఎంఆర్ కృష్ణమోహన్ భక్తులకు ఏ విధమైన సమస్యలు ఎదురవకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కార్యనిర్వహణాధికారి జె శ్రీనివాసులు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి జాతర మహోత్సవ ఏర్పాట్లను ఆదివారం రోజున డిఎస్పీ ఎంఆర్ కృష్ణమోహన్ పరిశీలించారు. ఏర్పాట్లపై ఆలయ కార్యనిర్వహణాధికారి జై శ్రీనివాసులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు దుస్సాలువాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. జాతర ఏర్పాట్లపై ఈవో శ్రీనివాసులు మాట్లాడుతూ సంబంధిత శాఖల అధికారుల సూచనలు, సలహాల మేరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీటి సౌకర్యం, మజ్జిగ ప్యాకెట్లు, ఉచిత భోజన వసతి, అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లు, చలువ పందిరి లాంటి వసతులన్నీ కూడా కల్పిస్తున్నామని, కావున భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి జాతర కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవ్వాలని కోరారు. కార్యక్రమంలో Lakkireddipalli circle inspector Kondareddy, Rayachoti rural circle inspector Varaprasad Raju, Lakkireddipalli S I Ravindra తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
లాంగ్ టర్మ్ లేదు సార్. మేము ఇప్పుడు అప్పుతో రోడ్డు టెంపుల్ రౌండ్ మూడు ఇక్కడ చాగల
హలో, ఏడున్నావు నువ్వు? ఆడే ఉండి చెప్తాను, మా వాళ్ళు చెప్తాను కదా, చెప్తాను.
రావచ్చునా సార్? టూ మినిట్స్ లాస్ట్ ఉన్నాం సార్.
దీంట్లో ఇది వచ్చి ప్రియదర్శనం, ప్రియదర్శనం అటు వెళ్ళిపోతారు సార్. నేనేమంటానంటే హండ్రెడ్ అమౌంట్ ఇక్కడే పెట్టేసి ప్రియదర్శనం ఆ వెనక తీసుకొస్తామా అనుకుంటాను. అంటే ఇట్లా పోయేది వాళ్ళు ఏం చేస్తే అటు తీసుకుని అటు చేస్తే నాకు అయిపోయినాక, అంతా అయిపోయినాక.
ఈ బీరోని బయట వేసాను. ఏంటి మా బీరో అది? దాని కాళ్ళు లేవు, ఏం లేవు, ఏంటి పెట్టిన ఆ బీరో ఏంటిది? పూజారి కొత్త బీరో తెచ్చుకొని ఏం అసలు దాన్ని బయట పెట్టే చెప్తాను, నేను చెప్తాను పూజారికి. దాని కాళ్ళు ఏం లేదో జన సాములు కొత్త బీరో తెచ్చుకుంటే పెట్టుకోమను, లేకపోతే బయట పెట్టేసాను. ఏంది కాళ్ళు గీళ్ళు అది ఏంది చూడడానికి ఎట్లుంటుంది? కొత్త బీరో తెచ్చుకోమని చెప్పు. మీరు సదరం కాదు, ఆ రెండు బీరువాలు బయట పంపించి కొత్త బీరువా తెచ్చుకోండి అమ్మ. ఆ రెండు బీరువా కాళ్ళు ఏందో ఎట్లా గోడ కంటున్నారు, కొత్త తీసుకుంటే కొత్త బీరువా వచ్చారు.
నమస్తే సార్.
నమస్తే.
ఓకే, నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా వెలసినటువంటి మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో అనంతపురం గంగమ్మ తల్లి యొక్క జాతర మరి మన రాయలసీమ జిల్లాల్లోనే ఒక తలమానికంగా జాతర మహోత్సవాలు జరుగుతాయి. మరి ఈ జాతర మహోత్సవాలలో మరి భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ, మరి వాళ్ళకు సంబంధించినటువంటి మరి సేఫ్టీ ప్రికాషన్స్ ఏ విధంగా ఫాలో అవుతున్నారు అనేది మన గంగమ్మ తల్లి క్షేత్రం యొక్క కార్యనిర్వహ నిర్వహణాధికారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మరి మన అనంతపురం గంగమ్మ తల్లి పుణ్యక్షేత్రం అంటే మన దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో మంచి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మరి ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రము. ఈ క్షేత్రం యొక్క జాతర ఈ దాదాపుగా ఇది మార్చి నెల ఒకటి రెండు మూడు తేదీల్లో సార్,
మార్చి ఒకటి రెండు.
రెండు తేదీల్లో జరగబోయేటువంటి జాతర మహోత్సవాల సందర్భంగా భక్తులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ, అలాగే వాహనాలు రాకపోకలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారములు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలము అనంతపురం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ గంగమ్మ దేవస్థానము.
ఇంకా కొంచెం
కార్యనిర్వహణాధికారిగా నేను పనిచేసిన నా పేరు కె శ్రీనివాసులు డివిజన్ ఆఫీసరు. ఈ సంవత్సరము ఒకటి మూడు ఇరవై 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 ఐదు నుండి రెండు మూడు ఇరవై ఐదు వరకు ఈ జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఇందులో ముఖ్యంగా ఒకటి మూడు ఇరవై ఐదు అంటే నిండు తిరునాళ్ళ. ఆ రోజు కార్యక్రమం మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఆ కార్యక్రమానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా శాఖ అధికారులు ఆదేశించిన సూచనలు అవన్నీ పాటిస్తూ జిల్లాలోని ఉన్నతాధికారుల సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనమైతేమి మజ్జిగ, వాటర్ ప్యాకెట్స్ దాతలచే ఏర్పాటు చేయడం జరిగింది. బయట పార్కింగు, పోలీస్ బందోబస్తు ఇప్పుడే డిఎస్పీ గారు కూడా వచ్చి విజిట్ చేసిపోయినారు. కాబట్టి పోలీస్ కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేసినాం. భక్తులకు ఎలాంటి కూడా వచ్చినా కూడా ఈ గంగమ్మ స్వామి దేవస్థానము దర్శనానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన ప్రసాదాలు, వాటర్ అందరూ కూడా ఏర్పాటు చేస్తామని నేను మనవి చేసుకున్నాను. ఈ జాతర జయప్రదం చేయవలసింది అందరి బాధ్యత మీ అందరిపైన ఉంది కాబట్టి అందరం కలిసి పండుగ చేసుకున్నాం అనేది నా బాధ్యత సార్.
సార్, ఇప్పుడు జాతరకు సంబంధించి మొక్కుబడుల రూపంగా చాందిరి కట్టడం జరుగుతుంటుంది. వాటిపైన కూడా మీరు నియమ నిబంధనలు ఏ విధమైన నిబంధనలు విధించారు?
ఆ చాందిని బంద్ నిబంధనలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు సార్, అది వాళ్ళు చూసుకుంటున్నారు.
ఓకే. మరి భక్తులకు సంబంధించిన వాటర్ సౌకర్యం కానీ, భోజన వసతి ఏమైనా ఇట్లాంటి ఏమైనా సౌకర్యాలు కల్పించారు?
అది ఓకే, అది నేను చూసుకోను, అది మేము చూసుకుంటున్నాం సార్. టెంపుల్ దగ్గర నేను ఏర్పాటు చేసుకుంటున్నాను.
ఓకే.
కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చారు. వాటర్ ప్యాకెట్స్ మా మినిస్టర్ గారు కూడా వాటర్ బాల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకోకుండా అన్నీ ఏర్పాటు చేయమని అయితే మినిస్టర్ గారు మాకు ఆదేశించారు సార్. ఆ విధంగా ఎలాంటి ఇబ్బందులు కలుక్కోకుండా గత గత సంవత్సరం ఈ సంవత్సరం మెరుగైన చేస్తాం ఉద్దేశంతో మేము దేవస్థానంలో దాదాపు పద్నాలుగేళ్ళ నుంచి కలర్స్ లేకపోతే ఈరోజు మేము కలర్స్ కూడా కంప్లీట్ చేసుకుని వచ్చాం సార్. కాబట్టి మా
సార్ సార్ ఇక్కడ రెండు రోజుల కార్యక్రమాలు ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి?
సార్ రెండు రోజుల కార్యక్రమం మీరు చాందిని బందిని అవన్నీ తీసుకొని వస్తారు సార్. ఇక్కడ ముక్కు వాళ్ళు అమ్మవారికి మామూలు ఇక్కడ అదే మామూలుగా బలి చేయడం చేసుకుంటారు. ఇక్కడ వంట చేసుకొని తినేసిపోతారు. దాదాపు పోలీసులు కూడా దాదాపు నాలుగు ఆరు మంది బందోబస్తుకు వస్తారు సార్. మిగతా డిపార్ట్మెంట్లో ఈరోజు ఈ కార్యక్రమం వచ్చేసి ఒకటో తారీఖు జబర్దస్త్ ప్రోగ్రాము, రైల్వే ప్రోగ్రామ్స్ అవన్నీ రాత్రి అంతా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశాం సార్. అమ్మవారి ఉత్సవం కూడా గ్రాండ్గా ఏర్పాటు చేస్తున్నాము. కేరళ డ్రమ్స్ తెప్పిస్తున్నాము. తర్వాత అదే చెప్తున్నా, ఏ విధంగా ఇబ్బంది లేకుండా అందరం కలిసి చేసుకుంటే ముందుకు పోతున్నాం సార్.
సార్, ఇప్పుడు భక్తులు ఎంతమంది దర్శనం చేసుకోగలుగుతారంటారు ఈ రెండు రోజులు?
దాదాపు వచ్చేసి ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అని అనుకున్నాను. నేను కొత్తగా వచ్చాను సార్, ఒక త్రీ ల్యాక్స్ అంటున్నారు. ఇవాళ అటు ఇటు ఉండొచ్చు. బట్ అంటే ఇంకోటి ఏమంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని పోయే వాళ్ళే ఎక్కువ సార్. ఇక్కడ స్టే చేస్తాం ఉన్నామనే ఆలోచన అయితే ఎవరికి ఉండదు. లోకల్ లోకల్ వస్తారు, దర్శనం చేసుకున్నామని పోతామంటారు.
సార్, ఇప్పుడు ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఆక్రమణకు గురైనాయనేటువంటి ఆరోపణ కూడా ఎక్కువగా ఉంది.
సార్ సార్
వీటిపైన మీ అభిప్రాయం ఏంటి?
నేనైతే చూశాను సార్, భూముల విషయం నేను ఇంకా పోలేదు. నేను షార్ట్ వస్తానే ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది, దీంతో పాటు నేను ఫెస్టివల్ ఆఫ్టర్ శివరాత్రి తర్వాత మా టెంపుల్ ల్యాండ్స్ ఏమన్నా కూడా నేను సర్వే చేయించి ఎంక్రోచ్మెంట్స్ ఏమన్నా ఆల్రెడీ నిన్న నేను జేసీబీ పెట్టడంలో నేను రిమూవ్ అయిపోయి కొన్ని ఎంక్రోచ్మెంట్ దుబ్బేశాను సార్.
ఉమ్, okay
ఎప్పుడు నిన్న ఒక నేను జేసీబీ పెట్టేప్పుడు అట్లా ఉన్నట్టే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను సార్.
okay okay
వదిలే ఆక్రమణ జరిగింటే మాత్రం వదిలేదు sir, remove చేస్తాను.
okay thank you. Okay, thank you sir.